హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to vlogs by Sumithra. ఇవాళ వీడియోలో నేను బెల్లం పొంగల్ ఎలా తయారు చేయాలో చూపించబోతున్నాను. దానికోసం ఈ కప్పుతోటి ఒక కప్పు రైస్ తీసుకున్నాను. రైస్ని బాగా వాష్ చేసేసుకొని నానబెట్టేసుకోవాలి. ఒక 1 అవర్ పాటు నానబెట్టుకున్న తర్వాత స్టవ్ మీద పెట్టి ఉడికించుకోవాలి. దీనికి మనం తీసుకున్న రైస్ క్వాంటిటీ కంటే నాలుగింతలు వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ మాత్రం కరెక్ట్గా యాడ్ చేసుకోకూడదు, ఎక్కువే వాటరు, నీళ్ళు మాత్రం ఎక్కువ పోసుకొని ఉడికించుకోవాలన్నమాట. కలుపుతూ ఫ్లేమ్ని మీడియం టు లో ఫ్లేమ్ పెట్టుకొని కలుపుకుంటూ ఉడికించుకోవాలి. నేను చిన్న గిన్నె పెట్టుకున్నాను కాబట్టి అలా చెప్తున్నాను. కుక్కర్లో అయితే మీకు ఫాస్ట్గా ఉడికిపోతుంది. 1 కప్ రైస్ తీసుకున్నాను కదా, ముప్పావు కప్పు నెయ్యి తీసుకుంటున్నాను. అంటే 1/3 కప్పు నెయ్యి తీసుకుంటున్నాను. ఈ నెయ్యితోటే మనం నెయ్యిని మధ్య మధ్యలో యాడ్ చేసుకుంటూ పొంగల్ని అయితే ప్రిపేర్ చేసుకోవాలి. నేను దీంట్లో ఎలాంటి పెసరపప్పు కానీ పచ్చిశనగపప్పు కానీ వేయట్లేదు. మనకి ఇది గుడి పొంగల్ అంటారు కదా, గుడిలో మన టెంపుల్స్లో పెడతారు, విలేజెస్లో, గుడిలో మా సైడ్ కూడా పెడతారు ఆ పొంగల్ అనమాట. ఇది బాగా ఉడికిపోయింది. ఇందులోకి బెల్లం తీసుకొని కరిగించుకొని పెట్టుకున్నాను నేను. 2 రకాల బెల్లం తీసుకున్నాను అనమాట. ఒకటి నల్లగా ఉన్న బెల్లం, ఒకటి తెల్లగా ఉన్న బెల్లము. అంటే తాటి బెల్లం ఒకటి, నార్మల్ బెల్లం ఒకటి తీసుకున్నాను. రెండింటిని కలిపి కరిగించేసుకొని తీసుకున్నా. ఎందుకంటే ఆ నల్లగా ఉన్న బెల్లం వేస్తే ఈ రైస్ అనేది కొంచెం కలర్ఫుల్గా అనిపిస్తుంది. మనం తెల్లగా ఉన్న బెల్లమే వేసామంటే ఆ రైస్ పొంగలి తెల్లగానే కనిపిస్తుంది మనకి. సో బెల్లం కలర్ని బట్టి మనకి పొంగలి కలర్ తెలుస్తుంది, మంచి కలర్ఫుల్గా ఉంటుంది. ఇప్పుడు బెల్లం వాటర్ కూడా యాడ్ చేసుకుంటూ కలుపుకుందాము. కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ బాగా అన్నీ వేసేసుకొని కలిపేసుకుంటే తొందరగా దగ్గరకు వచ్చేస్తుంది. ఫ్లేమ్ని మీడియం టు లో ఫ్లేమ్ పెట్టుకోవాలి. అంటే ఈ గిన్నె పెట్టుకున్నాను కాబట్టి చెప్తున్నా పదే పదే. సో ఇప్పుడు కొంచెం పచ్చకర్పూరం ఉంటుంది కదా, ఆ పచ్చకర్పూరంని బాగా నలిపేసుకొని వేసేసుకోవాలి. కొంచెం అంతా వేసుకొని అంతా కలిసే విధంగా కలిపేసుకోవాలి. కొంచెం ఇలాచి పౌడర్ కూడా వేసేద్దాము. ఇలాచి పౌడర్ వేసుకొని అంతా మిక్స్ అయ్యే విధంగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొంచెం కొంచెంగా నెయ్యి యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి.
నెయ్యి మనం తీసుకున్న నెయ్యి మొత్తాన్ని ఇందులోకి వేసేయాలి. నెయ్యి వల్లే మనకి పొంగల్ టేస్ట్ వస్తుందన్నమాట. అంతే అండి, ఎంతో టేస్టీ అండ్ ఈజీగా అయిపోయి బెల్లం పొంగల్ రెడీ అయిపోయింది. ఇప్పుడు వేరే బౌల్లోకి షిఫ్ట్ చేసుకొని మనం ఫ్రై చేసుకున్న జీడిపప్పు కిస్మిస్తో గార్నిష్ చేసుకుంటే అంతే, టేస్టీ టేస్టీ బెల్లం పొంగల్ మనకు రెడీ అయిపోయింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thanks for watching.